హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్స్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఈ మనీ సేవింగ్ టిప్ అయితే ఎవరైనా చేయొచ్చండి. అంటే హౌస్ వైఫ్స్ కానీ, లేదంటే బిజినెస్ చేసేవాళ్ళు, ఇంకా లేదు అంటే తక్కువ శాలరీ వస్తుంది కదా, అటువంటి వారైనా కూడా ఈ మనీ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి వారానికి ఒక రోజు మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాం. అంటే డైలీ అయితే చేయమండి, వారానికి చేయడం అయితే చాలా ఈజీ కదా. ఇక అదేవిధంగా ఇక మనం ఈ సేవింగ్స్ అయితే వారానికి ఒక రోజు అనుకున్నాం కాబట్టి వారానికి ఒక రోజు అంటే ఒక సంవత్సరం పాటు అయితే మనం ఈ సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. అంటే ఒక సంవత్సరం is equal to యాభై రెండు వారాలు కదా. ఇక ఈ విధంగా అయితే మీకు షేర్ చేస్తున్నాను చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దాము. ఇక మీరు మీ ఇష్టం అండి, వారంలో ఒక రోజు అంటే ఏదైనా ఒక వారం అయితే ఎంచుకోండి. అంటే అది సోమవారం కానీ, మంగళవారం కానీ, బుధవారం, గురువారం, శుక్రవారం, లేదంటే శనివారం, మీ ఇష్టం. ఒక ఈ వారం రోజుల్లో ఒక వారం అయితే సెలెక్ట్ చేసుకొని ఖచ్చితంగా ఆ వారం రోజు అయితే, అంటే నేనైతే శనివారం సెలెక్ట్ చేసుకున్నానండి. అంటే ప్రతి శనివారం రోజు అయితే మనీని మనం సేవ్ చేసుకోవాలి. అంటే కొంచెం అమౌంట్ని మనం పక్కన సేవ్ చేసి పెట్టుకోవాలి అనేది అయితే మనం ముందుగానే ప్లాన్ చేసుకోవాలండి. అంటే ఇక ఈ మనీ సేవింగ్స్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఒక పర్స్ కానీ బాక్స్ కానీ తీసి పక్కన పెట్టేసుకొని ఫస్ట్ శనివారం అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే పక్కన పెట్టేసేయాలండి. నేనైతే శనివారం అయితే తీసుకున్నాను, అది మీ ఇష్టం. శుక్రవారం కానీ చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లోనే, మీ ఇష్టమైన ఒక వారం అయితే తీసుకోండి. ఇక ఆ శనివారం రోజు స్టార్ట్ చేసిన తర్వాత ఫోర్ హండ్రెడ్ రూపీస్, మళ్ళీ రెండవ శనివారం ఫోర్ హండ్రెడ్ రూపీస్, అదేవిధంగా మూడవ శనివారం ఫోర్ హండ్రెడ్ రూపీస్, ఈ విధంగా అయితే ఫోర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే వారానికి ఒకసారి పెట్టుకోవాలండి. ఇక అంత పెద్ద అమౌంట్ అయితే కాదు కదా, అది వారానికి ఒకసారి అయితే సింపుల్గా అయితే పెట్టుకోవచ్చండి. ఇక ఒకవేళ మేము పెట్టలేము అనుకున్నవారు, ఫోర్ హండ్రెడ్ రూపీస్ పెట్టలేము అనుకున్నవారు, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్తో మీరు సేవింగ్స్ అయితే స్టార్ట్ చేయొచ్చండి. అంటే ఒకవేళ ఫోర్ హండ్రెడ్ రూపీస్ కట్టలేని వారు కూడా ఉంటారు కదా, అటువంటి వారైతే టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయండి. అందుకోసం మీకు సింపుల్గా ఈజీగా ఉండడానికనైతే చెప్తున్నాను. మ్యాక్సిమం ఫోర్ హండ్రెడ్ కుదిరితే ఫోర్ హండ్రెడ్ పెట్టుకోండి, లేదంటే టూ హండ్రెడ్ అని అయితే ఖచ్చితంగా ప్రతి శనివారం రోజునైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే పెట్టుకోవాలి. ఇంకా అది బాక్స్లో కానీ పర్స్లో కానీ మీ ఇష్టం. ఇక నేనైతే వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఖచ్చితంగా సంవత్సరానికి వచ్చేసి యాభై రెండు వారాలు ఉన్నాయి కాబట్టి యాభై రెండు వారాలు అయితే మీకు నోట్ చేసి చూపిస్తున్నాను.
ఇక అదేవిధంగా ప్రతి శనివారం కూడా నాలుగు వందల రూపాయలు అయితే పక్కన పెట్టుకోవాలి. అంటే ఇక మీరు ఈ నెంబర్స్ అయితే ముందే వేసుకోండి. సంవత్సరానికి వచ్చేసి యాభై రెండు వారాలు ఉంటాయి అనేసి అని ముందే నోట్ చేసుకొని తర్వాత ఇక ఫస్ట్ శనివారం వచ్చేసి ఓకే ఈ శనివారం రోజు నోట్ చేసి ఈ శనివారం వచ్చేసి నేను ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే సేవ్ చేసుకున్నాను. ఓకేనా? ఆ విధంగా అయితే మీరు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే ప్రతి శనివారం రోజు కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. చెప్పాను కదండి, ఫోర్ హండ్రెడ్ కుదరని వాళ్ళు టూ హండ్రెడ్ రూపీస్ అయినా సేవ్ చేసుకోవచ్చు. ఆ టూ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేసుకోవడం వల్ల మనం ఎంత అమౌంట్ సేవ్ చేసుకోగలుగుతాము, అదేవిధంగా ఈ ఫోర్ హండ్రెడ్ రూపీస్తో ఎంత మనీని సేవ్ చేసుకోగలిగాము అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను చూడండి. ఇక ఖచ్చితంగా మొత్తం యాభై రెండు వారాలు అయితే నోట్ చేసుకున్నాం కదండి. ఇక యాభై రెండు వారాలు సేవ్ ఎంత చేసుకున్నాము అన్నది కూడా ఇప్పుడు మీకు షేర్ చేస్తాను చూడండి. ఒకవేళ మీరు నాలుగు వందల రూపాయలు సేవ్ చేసుకొని ఉండుంటే ప్రతి శనివారం కూడా నాలుగు వందలు ఇంటూ యాభై రెండు వారాలు అంటే ఇరవై వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఈజీగా సేవ్ చేసుకోవచ్చండి. ఇక అదేవిధంగా నాలుగు వందలు మేము సేవ్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు రెండు వందలైనా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఆ రెండు వందల రూపాయలు వారానికి సేవ్ చేసుకున్న వారైతే ఖచ్చితంగా రెండు వందలు ఇంటూ యాభై రెండు వారాలు అంటే పదివేల నాలుగు వందల రూపాయలు అయితే సంవత్సరానికి మనం ఈజీగా సేవ్ చేసుకోవచ్చండి. ఇక ఈ ఇరవై వేలు అన్నది కూడా చిన్న అమౌంట్ కాదు కదండి, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా పెద్ద అమౌంట్. ఈ సింపుల్ టిప్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thanks for watching.